అందరికీ నమస్కారం, శుభోదయం. న్యూస్ స్కాన్కి స్వాగతం. ఈరోజు దినపత్రికల ప్రధాన అంశాలను కానీ విశ్లేషించుకున్నట్లయితే, ప్రధానంగా ఈనాడు దినపత్రికను తీసుకున్నట్లయితే, పాలనలో వేగం పెంచండి, మానవతా దృక్పథంతో సమస్యల్ని పరిష్కరించండి, కొందరికి పాత వాసనలు పోలేదు, ఇప్పుడైనా మారండి, ఏ కలెక్టర్ ఎలా పనిచేస్తున్నారో విశ్లేషిస్తాం, ఇసుక మద్యం రేషన్ మాఫియాను ఉపేక్షించొద్దు, జిల్లా కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇది కలెక్టర్ల సమావేశం జరగటం ఇది రెండోసారి. అంతే అంటే ఇంతకుముందు కూడా ఒకసారి కలెక్టర్ సమావేశం జరిగింది. ఆ కలెక్టర్ సమావేశంలో ఎన్డీఏ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశాలు, ముఖ్య ఆలోచనలు అవన్నీ కూడా చెప్పడం జరిగింది. కలెక్టరే అన్ని విషయాల్లో చొరవ తీసుకోవాలి, ప్రధానంగా ఏది జరిగినా కూడా దానికి బాధ్యత కలెక్టరే వహించాలి. కాబట్టి మీరు నిరంతరం జరిగే పరిణామాలను గమనిస్తూ మంచి కరెక్ట్ అయిన చర్యలను తీసుకుంటూ పరిపాలన సక్రమంగా జరిగేటట్టు చూడాలని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ కలెక్టర్ సమావేశంలో రెండు వేల ఇరవై నలభై ఏడు అంటే విజన్ డాక్యుమెంట్ ఇరవై నలభై ఏడు డాక్యుమెంట్ని విడుదల చేసిన సందర్భంగా ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశాలను కలెక్టర్లకు వివరించి ప్రతి దాంట్లో కూడా చొరవ తీసుకొని వెంటనే దానికి రియాక్షన్ తీసుకొని ప్రజల నుంచి వచ్చినటువంటి అర్జీలను వెనువెంటనే పరిష్కరిస్తూ ఒక మార్గనిర్దేశం చేస్తూ ఉండాలి. ఏ కలెక్టర్లు ఎలా పనిచేస్తూ ఉంటారో మేము చూస్తూ ఉంటాం, మాకు మొత్తం తెలుస్తుంది. మానవతా దృక్పథంతో సమస్యలను వెంటనే పరిష్కరించండి. ఇంకా మీలో కొంతమందికి పాత వాసనలు పోలేదు, ఇప్పుడైనా మారండి అని గట్టిగా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇసు ఇసుక మద్యం రేషన్ మాఫియాను ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించొద్దు అని చెప్పడం కూడా జరిగింది. ఇది ప్రభుత్వం ఏర్పడిన ఐదు నెలల్లో రెండుసార్లు కలెక్టర్ సమావేశాన్ని ఏర్పరిచి ప్రభుత్వ నిర్ణయాలను, ఉద్దేశాలను, పరిపాలన ఏ విధంగా జరుగుతుందో పరిశీలించి ఒక దిశానిర్దేశం చేయటం జరిగింది. ఇది ముఖ్యమంత్రిగా ఉండవలసిన ప్రధాన లక్షణం. దాదాపు ఏడెనిమిది సార్లు మంత్రివర్గాల సమావేశం చాలాసార్లు జరిగింది ఈ ఐదారు నెలల్లోనే. కానీ గత ప్రభుత్వంలో ప్రభుత్వం ఏర్పడిన మొదటి నెలలోనే కలెక్టర్లు, ఐపీఎస్లు, ఐఏఎస్, ఐపీఎస్ల సమావేశాన్ని ఏర్పరిచి ప్రజావేదికలో పెట్టి ప్రజావేదికను కూలగొట్టడానికి మాత్రమే ఆ సమావేశాన్ని సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత గత నా నాలుగున్నర సంవత్సరం ఎప్పుడూ కూడా మనం కలెక్టర్ ఐఏఎస్ ఐపీఎస్ల సమావేశం అనేది మనం చూడలే. ఏమో నేనైతే చూడలే. అంటే జనరల్గా జరిగే మీటింగులు కొన్ని జరిగినాయి కాబట్టి మొత్తం రాష్ట్రం మొత్తం మీద ఉండే కలెక్టర్లను పిలిచి కలెక్టర్ సమావేశాన్ని ఏర్పరిచిన దాఖలాలు లేవు. మంత్రిమండలి సమావేశాలు కూడా మొక్కుబడిగా జరిగాయి. జగన్మోహన్ రెడ్డి నిర్ణయించుకున్న ఆలోచనని అమలు చేయటానికి, ఆమోదం చేయట ఆమోదం పొందటానికి మంత్రివర్గ సమావేశాన్ని ఏర్పాటు చేసేవారు. కానీ అక్కడ ఒక సబ్జెక్ట్ డిస్కషను, ఒక చర్చ అనేది ఎప్పుడూ జరిగింది మనం చూడలేదు. ఒక ముఖ్యమంత్రికి ఉండవలసినటువంటి ముఖ్యమైన ఆలోచన, ముఖ్యమైన పాటించవలసిన పద్ధతి ఇది. ప్రతి ఐదారు నెలలకు ఒకసారి కలెక్టర్ సమావేశాన్ని, సంవత్సరానికి రెండు సార్లైనా కలెక్టర్ సమావేశాన్ని ఏర్పరచాలి. ఇంతవరకు జరిగిన రాష్ట్ర ప్రగతిని చూడాలి, ఇక రాష్ట్రంలో ముందు ముందు చేయబోయేది ఏంటనేది చూడాలి, వాటి గురించి చర్చించాలి. కలెక్టర్ గారు ఐఏఎస్ అంటే వాళ్ళు ఒక ఇండియన్ అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్లు, వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన మంచి ఆలోచనలు కూడా డిస్కషన్ చేయాలి. ఎందుకంటే ఒక రాష్ట్రం కానీ దేశం కానీ అభివృద్ధి చెందాలంటే కలెక్టర్ల పాత్ర, ఐఏఎస్ల పాత్ర ఎంతో ముఖ్యం. వాళ్ళకు ఒక కొత్త కొత్త ఆలోచనలు వస్తూ ఉంటాయి. వాళ్ళ ఆలోచనలు కూడా కొన్ని విప్లవాత్మక మార్పులను తీసుకొచ్చిన పథకాలు కూడా కొన్ని ఉన్నాయి. వాళ్ళ ఆలోచనలు చాలా బాగుంటాయి. అంటే రాజకీయ అనుభవం ఉండి ముఖ్యమంత్రి కూడా విజ్ఞుడై ఆలోచించే శక్తి ఉన్నప్పటికీ కూడా, ముఖ్యమంత్రి ఆలోచన వాళ్ళు అమలు పరచ పరుస్తున్నప్పటికీ కూడా దాంట్లో ఉన్నటువంటి లోపాలని, మంచి చెడుల్ని, కలెక్టర్లకు వచ్చేటటువంటి కొత్త ఆలోచనలని ఈ కలెక్టర్ సమావేశ కలెక్టర్ల సమావేశంలో చర్చించుకునే అవకాశం ఉంటుంది. రాష్ట్రం యొక్క స్థితిగతులను ఎప్పటికప్పుడు బేరీజు వేసుకునే అవకాశం ఉంటుంది. ఫలానా దేశంలో ఏం జరుగుతుంది, ఫలానా రాష్ట్రాల్లో ఏం జరుగుతుంది, అన్నీ కూడా ముఖ్యమైన విషయాన్ని చర్చించుకునే అవకాశం అనేది ఇక్కడ ఉంటుంది. కాబట్టి ఇది చాలా అవసరం. ప్రభుత్వాన్ని పాలించేటటువంటి పరిపాలకులు, ముఖ్యమంత్రి, మంత్రి మండలి ప్రతి ఆరు నెలలకు ఒకసారి కూడా కలెక్టర్ల సమావేశం పెట్టడం అనేది చాలా ముఖ్యమైన కార్యక్రమము. గత ఐదు సంవత్సరాల పాటు మనం ఎప్పుడూ చూడలేదు ఇటువంటి సమావేశాలు. అదేవిధంగా ఐటీలో విప్లవాత్మక అభివృద్ధి, గూగుల్ ఒప్పందంతో ఐటీలో విప్లవాత్మక అభివృద్ధి. సీఎం చంద్రబాబును కలిసిన గూగుల్ ప్రతినిధి బృందం విశాఖలో పెట్టుబడులపై చర్చ, ఏఐ అమలులో రాష్ట్రానికి సహకారం. నిన్న గూగుల్ ప్రతినిధులు లోకే మంత్రిమండలి ఒక ఒప్పందం ఏర్పరచుకున్నది. విశాఖలో పెద్ద ఎత్తున గూగుల్ సంస్థ పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంది. ఏఐ అనే కొత్త టెక్నాలజీని రాష్ట్రంలో అమలు ఎలా అమలుపరచాలి, ఏ ఏ శాఖలలో, ఏ ఏ విషయాలలో, ఏ ఏ కార్యక్రమాలలో ఎలా దాన్ని వినియోగించుకోవాలనే ఒక ఉద్దేశంతో చర్చించుకొని దాని మీద ఒక ఒప్పందం చేసుకున్నారు. ఈ గూగుల్ సంస్థ అనేది విశాఖపట్నంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంది. దీనివలన పెద్ద సంఖ్యలో ఉపాధి అవకాశాలు మెరుగుపడే అవకాశం ఉంది. ఇది రాష్ట్రానికి ఒక రకమైన, అంటే హైదరాబాదులో మైక్రోసాఫ్ట్ పెట్టినప్పుడు ఎలా అయితే ఐటీకి హైదరాబాద్ హైదరాబాదు హబ్గా ఏర్పడటానికి కారణమైందో, ఆంధ్రప్రదేశ్లో కూడా విశాఖపట్నంలో గూగుల్ సంస్థ ఏర్పడేటటువంటి ఏర్పరిచేటటువంటి సంస్థ అలానే ఆంధ్రప్రదేశ్లో IT విప్లవానికి నాంది పలికే అవకాశం ఉందని తెలుస్తున్నది. మూడు చెక్ పోస్టులు మూడు చెక్ పోస్టులు పెట్టినా ఆగని అక్రమ రవాణా. కాకినాడ పోర్టు నుంచి కొనసాగుతున్న రేషన్ బియ్యం దందా అడ్డుకట్ట వేయడం కలెక్టర్ ఎస్పీల బాధ్యత కాదా? పవన్ కళ్యాణ్ ఘాటు వ్యాఖ్యలు. ఈ కలెక్టర్ సమావేశంలో పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడి కలెక్టర్లకి దిశానిర్దేశం చేయడం జరిగింది. ఈ రేషన్ అక్రమ రేషన్ బియ్యం దందంగా కొనసాగుతూనే ఉంది, దీన్ని అడ్డుకునే బాధ్యత కలెక్టర్లు ఎస్పీలకు లేదా అని ప్రశ్నించడం జరిగింది. కలెక్టర్ ఎస్పీలు సరిగా దీన్ని అడ్డుకున్నట్లయితే మంత్రులు అక్కడికి వచ్చేటటువంటి అవకాశం ఎందుకుంటుంది, ప్రశ్నించేటటువంటి అవకాశం ఎందుకుంటుందని చెప్పడం జరిగింది. కబ్జాలకు పాల్పడితే జైలుకే, త్వరలో భూ ఆక్రమణల నిరోధక చట్టం, రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్. ఇక వాట్సాప్ ద్వారా పౌర సేవలు, తొలి దశలో నూట యాభై మూడు రకాలు ప్రజల నుంచి వినతులు స్వీకరణ, సమాచార చేరవేత. ఇది ఒక విప్లవాన్ని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రజలు ఆఫీసుల చుట్టూ తిరగకుండా సంబంధిత శాఖకి వాట్సాప్లోనే కంప్లైంట్ చేసే అవకాశం ఉంది, సమాచారాన్ని చేరవేసే అవకాశం ఉంటుంది. ఇంకా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలన్నా, ఒక ఎంఆర్ఓ ఆఫీసులో కంప్లైంట్ ఇవ్వాలన్నా, అదేవిధంగా ఒక ఎండిఓ ఆఫీసులో కంప్లైంట్ ఇవ్వాలన్నా ఏది కూడా వాట్సాప్ ద్వారా పంపించవచ్చు. ఈ వాట్సాప్ ద్వారా నూట యాభై మూడు రకాల సేవల్ని ప్రజలకు అందించాలి. అదేవిధంగా డెత్ సర్టిఫికేట్ కానీ, తర్వాత ఫ్యామిలీ సర్టిఫికేట్లు కానీ, అనేక రకాలటువంటి కుల సర్టిఫికేట్లు కానీ, ఆదాయ సర్టిఫికేట్లు కానీ, ఇవన్నీ కూడా ఇటువంటి రకాల దాదాపు నూట యాభై మూడు రకాల సేవలను వాట్సాప్ ద్వారా ప్రజలకు అందించాలి అనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది ఒక రకమైన విప్లవాత్మక మార్పు అనే చెప్పుకోవచ్చు. అమరావతి ఏకైక రాజధాని, మూడేళ్లలో నిర్మాణం పూర్తి, మాస్టర్ ప్లాన్ ప్రకారం సంపూర్ణ అభివృద్ధికి నిర్ణయం. అందువల్ల ఈ కేసు విచారణ ముగించండి, సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం అఫిడవిట్. అంటే అమరావతి గత ప్రభుత్వం ఏర్పరిచిన అమరా మూడు రాజధానుల వికృత క్రీడ వలన, గత ప్రభుత్వం ఆడిన ఈ వికృత క్రీడ వలన అప్పుడు ప్రతిపక్షంగా ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం అనేక పిటిషన్లు దాఖలు చేయడం జరిగింది సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో కానీ. ఇప్పుడు మళ్ళీ తిరిగి తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేయడం వల్ల ఆంధ్రప్రదేశ్కి అమరావతి ఏకైక రాజధాని, అందులో ఎటువంటి మార్పు లేదు. మాస్టర్ ప్లాన్ అయితే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా వచ్చే మూడేళ్లలో అభివృద్ధి చేస్తాము అని చెప్పి హైకోర్టు సుప్రీంకోర్టుకి అఫిడవిట్ రూపంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఇవ్వటం జరిగింది. కాబట్టి ఈ కేసును త్వరగా విచారించి ముగించేయండి, దీనికి సంబంధించిన పూర్తి అఫిడవిట్ దాఖలు చేయడం జరిగింది. అదేవిధంగా వాగ్వాదాలు వాయిదాలు, ధన్ఖడ్పై అవిశ్వాసంతో రాజ్యసభలో ప్రతిష్టంభన, కళ్యాణ్ బెనర్జీ వ్యాఖ్యలు వ్యాఖ్యలు స్తంభించిన లోక్సభ, భాజపా సభ్యులకు త్రివర్ణ పతాకాలు గులాబీలు, రాహుల్ గాంధీ వినూత్న నిరసన.
ఈ మధ్య ఎప్పుడూ లేని విధంగా రాజ్యసభ చైర్మన్ మీద అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది. ఈ అవిశ్వ అవిశ్వాస తీర్మానం మీద దాదాపు అరవై ఏడు మంది సభ్యులు సంతకం చేయడం జరిగింది. అవిశ్వాస తీర్మానం పెట్టడానికి ప్రధాన కారణం రాజ్యసభ చైర్మన్ న్యాయంగా ప్రవర్తించట్లేదు, అన్యాయంగా ప్రవర్తిస్తున్నారు, మాకు సమాన అవకాశాలు ఇవ్వట్లేదు, మాకు మాట్లాడే అవకాశాలు ఇవ్వట్లేదు, ప్రశ్నించే అవకాశాలు ఇవ్వట్లేదు అనే ఉద్దేశంతో ఈ అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడం జరిగింది. ఇంతకుముందు ఈ మధ్యకాలంలో ఎప్పుడూ కూడా రాజ్యసభ లోక్సభ స్పీకర్ మీద అనేక సార్లు అవిశ్వాస తీర్మానం పెట్టారు. కానీ రాజ్యసభ చైర్మన్ మీద అవిశ్వాస తీర్మానం పెట్టడం అనేది కొంచెం ప్రత్యేకమైన చర్చగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మరింత మెరుగ్గా మెరికల్లా బడులకే జనన ధృవపత్రాలు, ఉపాధ్యాయుల కొరత ఉన్న చోట విద్యా వాలంటీర్ల నియామకం, రెండు వేల ముప్పై నాటికి అన్ని బడులకు నాలుగు స్టార్ రేటింగ్ సాధన, ప్రాథమిక స్థాయిలో పిల్లలకు నైతిక విలువలు పాఠ్యాంశాలు. అడ్డంగా బుక్ అయిన పేర్ని నాని, అద్దె గోదాముల్లో భారీగా రేషన్ బియ్యం మాయం, ఆధారాలతో నిగ్గు తేల్చిన అధికారులు, గోదాము నుంచి తరలిపోయిన మూడు వేల ఏడు వందల ఎనిమిది బస్తాలు, పేర్ని నాని భార్య జయసుధపై కేసు నమోదు. పేర్ని నాని నాని అనే అతను గోడలను కట్టి ప్రభుత్వంలోని సివిల్ సప్లై సంస్థకి బాడుకు ఇవ్వటం జరిగింది. ఈ సివిల్ సప్లై గోడంలో ప్రభుత్వం నిల్వ చేసినటువంటి దాదాపు మూడు వేల ఏడు వందల ఎనిమిది బస్తాలు రేషన్ బియ్యం మాయం చేయటం జరిగింది. వీటిని ఆధారాలతో సహా పేర్ని నాని భార్య మీద జయసుధ మీద కేసు బుక్ చేయటం జరిగింది. ఈ రేషన్ బియ్య దందా అనేది దాదాపు ప్రతి నియోజ గత ప్రభుత్వంలో ప్రతి నియోజకవర్గంలోని ఎమ్మెల్యే పాత్ర కూడా ఇందులో ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది ఒక ప్రభుత్వం ప్రతినిధులతో చేసినటువంటి ఈ కుంభకోణం కాబట్టి ఈ కుంభకోణం జరగడానికి ప్రభుత్వ విధానాలు కూడా కొన్ని కారణం ఉన్నాయి. దాని గురించి మనం ప్రత్యేక వీడియో ఒకటి చేద్దాం. బియ్యం ఎగుమతుల్లో తప్పేముంది? దశాబ్దాలుగా జరుగుతున్నది ఎగుమతుల్లో జరుగుతున్నది. ఎగుమతుల్లో మన రాష్ట్రానికి అగ్రస్థానం. డైవర్షన్ పాలిటిక్స్కే రేషన్ బియ్య వ్యవహారం. సమస్యలన్నిటిపైన పోరుబాట. ప్రకాశం జిల్లా వైకాపా నేతలతో మాజీ సీఎం జగన్. అంటే జగనే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుందని ఒక ప్రచారం చేయడం, దాన్ని సాక్షి పత్రికలో ప్రధాన బ్యాన్ రైటింగ్గా రాయటం అనేది నిత్య కృత్యం అయిపోయింది. బియ్యం ఎగుమతుల్లో తప్పేం లేదు. బియ్యం ఎగుమతి అనేది అనాదిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి జరుగుతున్నది, ఆంధ్రప్రదేశ్లో పోర్టుల నుంచి. కానీ పేద ప్రజలకు చెందాల్సినటువంటి రేషన్ బియ్యాన్నే వాళ్ళని మభ్యపెట్టి వాళ్ళ దగ్గర నుంచి కొని ఎగుమతి చేయటం ఇక్కడ ప్రధాన సమస్య. ప్రభుత్వం ఎంతో నిధుల్ని వినియోగించి ఎక్కువ రేటుతో కొని బియ్యాన్ని తక్కువగా కేజీ రూపాయికి ప్రజల పేద ప్రజలకు అందిస్తుంది. దాన్ని ఈ దళారులందరూ తయారయ్యి కొద్దిగా పది రూపాయలు పెట్టుకొని దాన్ని ఇంకా ఎక్కువగా రైస్ మిల్లర్లో రీఫీ రీఫిల్లింగ్ రీబిల్డింగ్ చేసేసి పాలిష్ చేసేసి వాటిని ఎక్కువ రేటుకి విదేశాలకు ఎగుమతి చేయడం జరిగింది. ఇక్కడ అదే ప్రధాన సమస్య. మంచి బియ్యం మామూలుగా రైతులు పండించిన బియ్యాన్ని ఎగుమతి చేస్తే ఇక్కడ అభ్యంతరం ఏమీ లేదు, అది చేసుకోవచ్చు. కాబట్టి ఇక ముఖ్యమంత్రిగా చేసినట్టు జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా మాట్లాడటం అనేది న్యాయబద్ధంగా లేదు. హెల్మెట్ ధరించక మూడు నెలల్లో ఆరు వందల అరవై ఏడు మరణాల, చలనాలు వేసి చేతులు దులిపేసుకుంటే కుదరదు. హైదరాబాదులో పోలీసులంటే ఉన్న భయం ఇక్కడేది? ట్రాఫిక్ పోలీసుల తీరును తీవ్రంగా తప్పుపట్టిన హైకోర్టు, ట్రాఫిక్ ఐజీ హాజరై వివరణ ఇవ్వాలని ఆదేశం. అంటే వాహనదారులు హెల్మెట్లు ధరించాలనే నిబంధనలు చాలా రోజుల నుంచి ఉన్నప్పటికీ అది అమలుపరచడంలో చాలా విఫలమవుతున్నది. దీని మీద హైకోర్టు సీరియస్ అయింది. వెహికల్ ఇన్స్పెక్టర్లకి మరియు పోలీసులకి కూడా సూచనలు చేసి వాళ్ళని సీరియస్గా ఐజీ స్థాయి అధికారి కోర్టుకు అటెండ్ అయ్యి సమాధానం చెప్పాలని చెప్పడం జరిగింది. దాదాపు మూడు నెలలు ఆరు ఆరు వందల అరవై ఏడు మంది మరణించడం జరిగింది. కాబట్టి దయచేసి అందరికీ నా విన్నపం can media తరపున ప్రతి వాహనదారుడు కూడా హెల్మెట్ ధరించండి, మీ ప్రాణానికి రక్షణ కల్పించుకోండి. హెల్మెట్ అనేది ఎంతో ముఖ్యమైనది కాబట్టి హెల్మెట్ ధరించడం మర్చిపోవద్దు అనేది can media తరపున మా విన్నపం. ఇది ఈరోజు ముఖ్యమైన ప్రధాన అంశాలు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం, ధన్యవాదాలు.